భారత ప్రజాస్వామ్యానికి ఇది ఒక పరీక్షా సమయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. 75 ఏళ్ళు దాటినటువంటి భారత ప్రజాస్వామ్యంలో ఇప్పుడు ఎదురవుతున్నటువంటి పరీక్ష ఎప్పుడు గతంలో ఎదురు కానిది, అసలు ఇది ఎదురవుతుందని ఊహించంది. ఒకవైపు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎన్నికల కమిషన్ యొక్క తీరుని కానీ ఎన్నికలనే చోరీ చేస్తున్నది, అందుకు ఎలక్షన్ కమిషనే ప్రధానమైనటువంటి ఎక్యూజ్డ్ అంటే నిందితురాలు అనేటటువంటి ధోరణిలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ కొన్ని ఆధారాలు చూపించడము, ప్రజాస్వామ్యంలోనే పెద్దదైనటువంటి ప్రక్రియ నిరసనలు వ్యక్తం చేసేటటువంటి ధోరణిలో 300 మంది ఎంపీలు, అంటే దాదాపు సగం పార్లమెంట్లో సగం మంది సభ్యులు Election Commission యొక్క తీరుకి, Election Commission యొక్క బాధ్యతారహితానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం అనేది నిజంగానే ఆలోచించదగినటువంటి విషయము. ఎన్నికల కమిషన్ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ Election Commission కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మగా మారి అనేక రకాలైనటువంటి అక్రమాలకు కారణమవుతోంది, ఎలక్షన్స్ని లూటీ చేస్తుంది, చోరీ చేస్తుంది అంటూ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు విమర్శలు గుప్పిస్తున్నారు. విమర్శలు రాజకీయమే కావచ్చు, కానీ దానికి వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత, జవాబుదారీతనం మాత్రం ఖచ్చితంగా Election Commission మీద ఉంటుందనే చెప్పాలి. ఇటీవల తాజాగా బెంగళూరు సెంట్రల్కి సంబంధించి మహదేవపుర కాన్స్టిట్యుయెన్సీలో అక్రమాలని ఆధారాలతో సహితంగా Rahul gandhi వెల్లడించడము, దానికి ఎన్నికల కమిషను సమాధానం చెప్తూ ఈ తప్పు, ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఆయన చెప్పినటువంటి వివరాలు కరెక్ట్ కాదు అని చెప్పాల్సినటువంటి బాధ్యత అవసరము Election Commission మీద ఉంటుంది. దానికి బదులుగా Rahul gandhi అఫిడవిట్ దాఖలు చేయాలి, ప్రమాణ పత్రం జారీ చేయాలి, క్షమాపణలు చెప్పాలి, ఇలాగా డొంక తిరుగుడు సమాధానాలతోటి ఎన్నికల కమిషన్ తప్పించుకునేటటువంటి ధోరణిని వ్యవహరించడం అంటే ఖచ్చితంగా ఆ కమిషన్, ఆ ఎలక్షన్, ఆ మహదేవపురకు సంబంధించినటువంటి దాంట్లో కొన్ని లోపాలు చోటు చేసుకున్నాయి, దాంట్ని సరిదిద్దుకోలేని, దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలోనే Rahul gandhi అఫిడవిట్ రూపంలో ఇవ్వాలి, లేదంటే క్షమాపణ చెప్పాలి అంటూ Election Commission దాటవేత ధోరణితోటే వివరణ ఇస్తుంది అనే భావించాల్సి ఉంటుంది. అయితే Election Commission ఉద్దేశపూర్వకంగా కుమ్మక్కైందా, లేదంటే సాధారణమైనటువంటి ప్రక్రియలో భాగంగానే ఇది జరుగుతూ వస్తుందా అనేటటువంటి ప్రశ్నలు సైతం తలెత్తుతాయి. ఇప్పుడు బీహార్లో షర్ పేరిట స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట Election Commission ఓటర్ల జాబితాని మొత్తాన్ని కూడా సంస్కరించి దాదాపు 60 లక్షల ఓట్లు అదనంగా ఉన్నాయి, తప్పుడివి ఉన్నాయి, డూప్లికేషన్ ఉన్నాయంటూ సవరిస్తుంది. మరి ఇప్పుడు Rahul gandhi బయటపెట్టినటువంటి బెంగళూరుకు సంబంధించి చూస్తే కనుక ఇదే విషయాన్ని ఇప్పుడు బీహార్లో ఇంత పెద్ద ఎత్తున Election Commission రివిజన్ చేస్తూ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియలో తాము పారదర్శకమైనటువంటి సవివరమైనటువంటి పునశ్చరణ చేపడుతున్నాము, అర్హులైనటువంటి వాళ్ళని మాత్రమే ఓటర్ల జాబితాలో ఉంచుతామంటూ ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా బీహార్ని చేస్తోంది. ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా Rahul gandhi కానీ లేదంటే ఆర్జేడీ కానీ ఇతరులు కానీ సర్వే విధానాన్ని తప్పు పట్టొచ్చు, కానీ Election Commission రివిజన్ చేసుకునే సామర్థ్యం ఉంది ఓటర్లని అని అంటే 60 లక్షల దాకా ఓటర్లని తొలగిస్తున్నారంటేనే అంత పెద్ద ఎత్తున ఇంతకుముందు అక్కడ బోగస్ ఓటర్లు, డూప్లికేషన్ ఉంది, ఫేక్ ఓటర్లు ఉన్నారనేది వెల్లడవుతుంది. మరి అదే ప్రక్రియని 2024 ఎన్నికలకు ముందు దేశవ్యాప్తంగా ఎందుకు చేపట్టలేదు? బీహార్లో తాజాగా చేపట్టినటువంటి ప్రక్రియని ఈ దేశవ్యాప్తంగా ఎందుకు చేపట్టలేదు? అందువల్లనే ఆ కారణం రీత్యానే ఇప్పుడు Rahul gandhi బెంగళూరు సెంట్రల్ని ఒక నమూనా నియోజకవర్గంగా తీసుకుంటూ ఇక్కడ లోపాలని దేశం దృష్టికి తీసుకురావడము, పెద్ద ఎత్తున Election Commission మీద విమర్శలు రావడం అనేది జరుగుతుంది. అయితే నిజానికి ఈ ఎన్నికలోనే ఈ లోపాలు చోటు చేసుకున్నాయంటే ఎలక్షన్ కమిషన్కి విస్తృతమైనటువంటి అధికారాలు, నిజానికి ప్రధానమంత్రిని సైతము నియంత్రించే అధికారము ఎన్నికల సందర్భంలో ఆయన చేసేటటువంటి ప్రకటనలు కానీ, ప్రధానమంత్రి ప్రచార సందర్భంలో ఆయన పరిధులు దాటిన Election Commission ప్రధానమంత్రిని సైతం నియంత్రించేటటువంటి పవర్స్ కలిగినటువంటి యంత్రాంగము ఈసీకి ఉంటుంది. అటువంటి ఎలక్షన్ కమిషను ఓటర్ల జాబితాలో చోటు చేసుకుంటున్నటువంటి అక్రమాలని ఎందుకు నివారించట్లేదు, నిరోధించట్లేదంటే ఇది ఒక సాధారణమైనటువంటి తంతు కానీ, రెగ్యులర్గా జరిగేటటువంటి ప్రక్రియ కానీ, ఆషామాషి వ్యవహారం కానీ Election Commission భావించడం వల్లే ఈ లోపాలు చోటు చేసుకుంటున్నాయని మనం చెప్పాలి. ఒక్క ఓటరు అంటే Rahul gandhi లేవనెత్తినటువంటి అంశాలను చూస్తే కనుక డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ అంటే ఒకే ఓటరు 2-3 చోట్ల నమోదై ఉండడము, తర్వాత బల్క్ ఓటింగ్ అంటే ఒకే అడ్రస్ తోటి 40, 50, 60 ఓట్లు అంటే ఒకే ఇంటి అడ్రస్ తోటి ఉండడము, ఫేక్ ఓటర్స్ అంటే అసలు ఓటర్లు వాళ్ళు ఎవరో తెలియకుండానే ఓటర్గా నమోదు కావడము, ఫేక్ ఓటర్స్ కానీ, ఇలాగా అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటివన్నీ కూడా ఆయన దేశ ప్రజల దృష్టికి అంతటికీ తీసుకొచ్చారు. ఇది నిజానికి మనం తెలుగు రాష్ట్రాలనే ఉదాహరణగా తీసుకున్న చాలామంది ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు హైదరాబాదు, తెలంగాణలో ఉపాధి పొందుతూ ఉంటారు. వాళ్ళంతా కూడా ఓటర్లుగా ఎక్కడ నమోదు చేసుకుంటారో అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళకి ఓట్లు ఉంటాయి. కానీ ఒకే ఓటు, ఒక పౌరుడికి ఒకే ఓటు అనేటటువంటి ప్రక్రియని ఇంతవరకు అమలు చేయకపోవడం వల్ల డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ ఇక్కడ వాళ్ళకి నచ్చితే ఇక్కడ ఓటేసుకుంటారు, లేకపోతే అక్కడ ఓటేసుకుంటారు. రెండు సందర్భాలు ఉంటే కనుక రెండు చోట్ల ఓటేసేటినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే ఈ డూప్లికేషన్ అనే దాన్ని నివారించడం అనేది సాధ్యం కావటం లేదు. Election Commission దాన్ని ఏదో రొటీన్ ప్రక్రియగా చూస్తుంది. ఇక్కడ కేవలం ఎలక్షన్ కమిషనే కాకుండా ఎలక్షన్ కమిషన్కి ప్రత్యేకంగా ఓటర్ల నమోదుకు కానీ, లేదంటే వెరిఫికేషన్ కానీ, ఎన్నికల నిర్వహణకు కానీ ప్రత్యేక యంత్రాంగం ఏమీ ఉండదు. ఎలక్షన్ ప్రక్రియ అంతటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల యంత్రాంగాన్నే వినియోగించుకుంటాయి. ఒక చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ని మాత్రమే పెట్టుకుంటూ చిన్న వ్యవస్థతోటి నియంత్రణ అధికారాన్ని కలిగి ఉంటాయి. నిజానికి జిల్లా కలెక్టర్లు జిల్లాలకు సంబంధించి ఎన్నికల రిటర్నింగ్ అధికారులుగా, ఎన్నికల అధికారులుగా ఉంటారు. ఇంకా ఎమ్మెల్యే స్థాయి నియోజకవర్గాలను చూస్తే కనుక ఆర్డీఓ కానీ, సబ్ కలెక్టర్ స్థాయిలో కానీ ఐఏఎస్ అధికారులు ఎలక్షన్ రిటర్నింగ్ అధికారులుగా ఉంటారు. వాళ్ళ నియంత్రణలో మాత్రమే ఆ పవర్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు Election Commission చూస్తే కనుక ఎన్నికల సందర్భంలో ఎటువంటి అక్రమాలు చోటు చేసుకోకుండా, అంటే శాంతి భద్రతలు కానీ, లేదంటే ఎన్నికలకు నిర్వహణకు సంబంధించినటువంటి దాని విషయంలో కానీ కొంత కఠినంగా ఉంటూ చర్యలు తీసుకుంటుంది. కానీ ఎలక్షన్ జాబితా అంటే ఓటర్ల జాబితా విషయంలో మాత్రం ఆషామాషీగానే తూతు మంత్రంగానే వ్యవహరిస్తుంది. నిజానికి ఫామ్ 6 ద్వారా ఎవరైనా ఓటర్ని నమోదించేసుకోవచ్చు. కొత్త ఓటరు 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఫామ్ 6 ద్వారా నేను కొత్తగా నమోదవుతున్నానంటే దాన్ని నమోదు చేసుకోవడం అంటే అంతకుముందు 60 ఏళ్లలో ఆయన ఓటు ఎక్కడా వేయలేదా, వేసుంటే కనుక ఆ ఓటు పాత ఓటుని పాత ప్రాంతం పాత ఓటుని రద్దు చేసి కొత్తగా ఓటు ఇవ్వాలి. ఇవన్నిటినీ పక్కన పెట్టి ఎవరు నమోదు చేసుకున్న ఆన్లైన్లో ఓటు ఇచ్చేయడము, బల్క్గా ఒకే అడ్రస్ తోటి 40-50 మంది ఓటర్లు నమోదు చేసుకున్న గుడ్డిగా దాన్ని ఆమోదించడం, అంటే ఫిజికల్ వెరిఫికేషన్ అనేది లేకపోవడము, డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్కి సంబంధించి చర్యలు లేకపోవడము, ఆధార్ లాంటి వాటితోటి పూర్తి స్థాయిలో అనుసంధానించాలి. న్యాయపరమైనటువంటి విషయాల్లో కొంత సమస్య ఉన్నప్పటికీ ఇప్పుడు Rahul gandhi లేవనెత్తినటువంటి ప్రశ్నల ద్వారా సుప్రీంకోర్టుగా ప్రత్యేకంగా అప్పీల్ చేసి ఇటువంటి ఆరోపణలు వస్తున్న దృష్ట్యా ఒక పౌరుడు ఒకే ఓటు అనేటటువంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా మరిన్ని పరీక్షలు ఎదుర్కోవాల్సినటువంటి సమస్య వస్తుంది. ఖచ్చితంగా ఫిజికల్ వెరిఫికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. ఓటర్ల జాబితాలో లోపాలు అవకతవకలు చోటు చేసుకుంటే దానికి బాధ్యులను చేస్తే ఇంతవరకు Election Commission చరిత్రలోనే ఎవరి మీద చర్యలు తీసుకున్నటువంటి ఉదంతాలు కనిపించవు. ఎన్నికల సందర్భంగా ఏమన్నా అవకతవకలు చోటు చేసుకున్నా, లేదంటే అక్కడ సరైన పర్యవేక్షణ చేయలేకపోయినా ఆ బాధ్యుల మీద చర్యలు తీసుకుంటుంది తప్ప ఎలక్షన్ కమిషను ఎన్నికల జాబితా, ఓటర్లు అసలు ప్రాథమికమైనటువంటి ప్రక్రియ, ఓటర్ల జాబితాలో లోపాలు, ఒకే అడ్రస్ తోటి 40-50 ఓట్లు నమోదు అవటం, డూప్లికేషన్ ఆఫ్ ఓటర్లు, దీని మీద వెరిఫికేషన్ చేయడంలో విఫలమైనటువంటి అధికారుల మీద చర్యలు తీసుకున్నటువంటి ఉదంతాలు మాత్రం కనిపించవు. అంటే ఎవరైనా ఓటర్ల జాబితా ఎలా తయారైనా పర్వాలేదు అనేటటువంటి ఒక నిర్లక్ష్యం కానీ, జవాబుదారితనం లేనితనం కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి. నిజానికి ఎవరిదన్నా ఓటర్ యొక్క ఓటు తొలగించి ఉంటే కనుక మళ్ళీ వెళ్ళి నాకు పలానా చోట ఓటు కావాలి, నేను ఈ ఆధారాలంటూ సమర్పించి ఓటు మళ్ళీ తెచ్చుకోవచ్చు. కానీ దొంగ ఓట్లు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు పటిష్టమైనటువంటి యంత్రాంగం ఉంటాయి. అందులోని ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో 4-5 వేల ఓట్లే గెలుపు ఫలితాన్ని నిర్దేశించేటటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అంటే ఆ 4-5 వేల ఓట్లలోనే గెలుపు ఎవరిది అభ్యర్థి, సమీప ప్రత్యర్థి కంటే ఎవరు ఆధిక్యం సాధిస్తారని తేలిపోతుంది. ఈ సందర్భంలో 4-5 వేల ఓట్లని రాజకీయ పార్టీలు దొంగ ఓట్లు నమోదు చేయడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. బల్క్గా నమోదు చేయగలిగేటటువంటి యంత్రాంగాలు వాళ్ళకు ఉంటాయి. అటువంటి అప్పుడు ఫిజికల్ వెరిఫికేషన్ ద్వారా వాళ్ళని నిరోధించాలి. లేకపోతే కనుక ఎక్కడెక్కడ దొంగ ఓట్లు నమోదైనాయి ఎవరికి తెలియవు కనుక ఓటు లేని వాళ్ళు అయితే తమకు ఓటు కావాలని అడగగలుగుతారు, కానీ దొంగ ఓట్లు నమోదైన దాని మీద మాత్రం ఫిర్యాదులు ఉండవు. ఇటువంటి దాంట్ని చెక్ చేయాల్సినటువంటి బాధ్యత యంత్రాంగానికి ఉంటుంది. దాని మీద పర్యవేక్షణ బాధ్యత ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలే ఇక్కడ ఈ మొత్తం వ్యవహారాన్ని అంతటినీ కూడా చూస్తూ ఉంటాయి. దాని మీద పర్యవేక్షణ బాధ్యత మాత్రం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. ఇప్పుడు తాజాగా రాజన్న అనే మంత్రి కర్ణాటక ప్రభుత్వంలో తొలగించారు. ఆయన లేవనెత్తిన అంశము ఇదే విషయాన్ని గుర్తు చేస్తోంది. 2024 ఎన్నికలకు ముందు కర్ణాటకలో Congress ప్రభుత్వమే అధికారంలో ఉంది. Congress ప్రభుత్వం అంటే యంత్రాంగమే అక్కడ ఓటర్ల నమోదు కానీ ఇతరత్ర అనేక విషయాల్లో చురుకైన పాత్ర పోషించడము, ఓటర్ల జాబితాను ప్రకటించేటటువంటి ప్రక్రియ కూడా వాళ్ళే ఉంటారు. అందువల్ల అధికారులు అంటే కలెక్టర్ కావచ్చు, ఎంపీ స్థాయిలో అయితే, లేదంటే సబ్ కలెక్టర్ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో ఉంటారు. ఆ సందర్భంలో 2024 ఎన్నికల నాటికి రాష్ట్ర ప్రభుత్వం Congress ఏ ఉంది. అయితే దేశంలో మాత్రం ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాలు BJP ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆరోపణ, ప్రధానమైన ఆరోపణ వచ్చినటువంటి బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగ బాధ్యత కూడా ఉంటుంది. బాధ్యత ఎంత ప్రక్రియలో భాగస్వామ్యం రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అయినప్పటికీ పర్యవేక్షణ బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. ఎందుకంటే ఆ ఎలక్షన్ల జాబితాల రూపకల్పన, జాబితాలో లోపాలుంటే సవరించే చేసే బాధ్యత, ఎన్నికల నిర్వహణ అనేది Election Commission బాధ్యత. కనుక ఇప్పుడు Congress ప్రభుత్వ యంత్రాంగమే ఆ కార్యక్రమాన్ని నిర్వహించినప్పటికీ పర్యవేక్షణలో ఫెయిల్యూర్ అయ్యి ఆ జాబితాని ఆమోదించి దాని ద్వారానే ఎన్నికలు జరిపినటువంటి ఎలక్షన్ కమిషనే ప్రైమ్ అక్యూజ్డ్ కింద ప్రధానమైనటువంటి నిందితురాలి కింద ఉంటుంది. అయితే ఈ విషయంలో ఇప్పటికైనా మేల్కోకపోతే కనుక ఒకవైపు విశ్వసనీయత, ఎన్నికల విశ్వసనీయతే ప్రశ్నార్థకము, ఓటర్ల జాబితాయే ప్రశ్నార్థకం అయితే ప్రజాస్వామ్యానికే అర్థం ఉండదు. ఇంకా ఈ ఒత్తిడి అనేది కొనసాగబోతుంది అనే దానికి నిదర్శనమే 300 మంది ఎంపీలు Election Commission యొక్క ధోరణికి, Election Commission యొక్క నిష్పాక్షికతని ప్రశ్నిస్తూ ర్యాలీ చేయడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చూడాలి. ఈ రాజకీయ గందరగోళం అనేది మరింతగా ముందుకు కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది. న్యాయ వ్యవస్థ, Election Commission ఇలాంటివి ఇన్స్టిట్యూషన్స్ మోరల్ వాల్యూస్ని, తమ యొక్క విశ్వసనీయతని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అవసరమైతే ఒక 5-6 నెలల కాలాన్ని తీసుకున్నా ఒక ఓటరు, ఒక పౌరుడు, ఒక ఓటు అనేటటువంటి విధానంలో ఓటర్ ఐడెంటిఫికేషన్ కానీ, లేదంటే ఐరిష్ లాంటి విధానాల ద్వారా నిజానికి ఆధార్ కార్డులు ఇష్యూ చేసినప్పుడు ఐరిష్ విధానాన్ని ప్రవేశపెట్టి 6 నెలల కాలంలోనే మొత్తం ప్రక్రియను పూర్తి చేయడానికి ప్రయత్నించారు. ఎలక్షన్ లాంటి అత్యున్నతమైనటువంటి స్థాయిలో జరిపేటటువంటి ప్రక్రియలో ఐరిష్ విధానం కానీ, లేదంటే ఆధార్తో అనుసంధానం చేయడం కానీ, ఇలాంటి ప్రక్రియల ద్వారా ఒకే పౌరుడు డూప్లికేషన్ ఆఫ్ ఓటర్ ఉండకపోవడానికి, ఫేక్ ఓటర్లని నిరోధించడానికి, బల్క్ ఓటింగ్ని నిరోధించడానికి, ఫామ్ 6 ద్వారా కొత్తగా 70-60 ఏళ్ళ వాళ్ళు కూడా ఓటు నమోదు చేసుకున్నప్పుడు గతంలో ఓటు ఉంటే కనుక దాన్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ విధానాలు ఎలక్షన్ కమిషన్కి తెలియనివి కాదు. కానీ ఈ ఓటర్ల జాబితా వస్తుంది, ఏదో ఎన్నికలు జరిపామా లేదా, ఎన్నికలు జరిపితే చాలు, శాంతి భద్రతలు కాపాడుకుని సమర్థంగా ఎన్నికలు జరిపితే చాలు, ఓటర్ల జాబితా గురించి ఎవరు అడుగుతారు అన్నట్లుగానే ఈ ప్రక్రియ అంతా కొనసాగడం వల్ల ఒక తూతూ మంత్రంగా ఆషామాషి వ్యవహారంగా తీసుకోవడం వల్లే ఇప్పుడు Election Commission బోనులో దోషిగా నిల్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఇది కేంద్ర ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఉందో కాదు, Election Commission ఒక Sumpreme court ఎలాగైతే న్యాయ వ్యవస్థకి జవాబుదారితనంగా ఉంటుందో ప్రజాస్వామ్యానికి జవాబుదారితనంగా ఉండాల్సినటువంటి బాధ్యత Election Commission మీద ఉంటుంది. ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ పరీక్షాకాలం ఏదైతే ఉందో దీనివల్ల ఆ సంస్థ విశ్వసనీయత దెబ్బతింటే భారత ప్రజాస్వామ్యమే ప్రశ్నార్థకం అవుతుంది. అందువల్ల ఎప్పటికైనా తన పనితీరుని సవరించుకోవడము, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము, ఓటర్ల జాబితాలో తేడాలు వస్తాయనే హెచ్చరికల్ని నియోజకవర్గాల స్థాయిలో ఉండేటటువంటి రిటర్నింగ్ అధికారులకు పంపించడము, అదే సమయంలో కొంతమంది మీద అవసరమైతే చర్యలు తీసుకోవడము, మరీ ముఖ్యంగా పాలనా యంత్రాంగంకి సంబంధించినటువంటి విషయంలో విధి నిషేధాల్ని స్పష్టం చేయడం అనేటటువంటిది అవసరము. ఇప్పుడు బీహార్లో చేపట్టినటువంటి సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎలాగైతే చేస్తున్నారో దేశవ్యాప్తంగా ఓటర్లకు సంబంధించి కూడా అలాంటి రివిజన్ చేసి మొత్తము సమర్థులైన అర్హులైనటువంటి వాళ్ళు మాత్రమే ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేలాగా, అటువంటి వాళ్ళకి మాత్రమే ఓటు ఉండేలాగా చూడాల్సినటువంటి బాధ్యత Election Commission మీద ఉంటుంది. లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ ప్రశ్నలు మరింత ముందుకు కొనసాగుతాయి. ఇప్పుడు దేశంలో కొనసాగుతున్నటువంటి ఆందోళనలు మాత్రం ప్రపంచం ముందే భారత ప్రజాస్వామ్యాన్ని పరిహాసాస్పదం అంటే హాస్యాస్పదం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానంగా అన్ని వేళ్ళు కూడా Election Commission వైపే వేలెత్తి చూపాల్సి ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగాల మీద పర్యవేక్షణాధికారం ఉన్నప్పటికీ సమర్థంగా వినియోగించుకోకపోవడము, ఓటర్ల జాబితాని ఏదో రొటీన్గా జరిగేటటువంటి ప్రక్రియగా భావించడము, ఈ ఫిజికల్ వెరిఫికేషన్ 40-50 ఓట్లు ఒకే ఇంటి అడ్రస్ తోటి నమోదైన ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా ఆమోదించడము, ఇవన్నీ కూడా Election Commission చేసినటువంటి తప్పులు, తప్పిదాలు, పొరపాట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు ప్రతిపక్షానికి ప్రధానమైనటువంటి ఆయుధంగా నిలుస్తుందని చెప్పాలి.